రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా కులాలకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. కులాలకి ఎక్కువ ప్రాధాన్యత ఉందంటే ఎవరు కులం వాళ్ళకి ఎక్కువ అనేది ఉంది. ఇప్పుడు ఎవరు కులం వాళ్ళకి ఎక్కువ ఉన్నప్పుడు మనం కూడా మన కులం మాది పెద్దది, మేము కూడా ఉండమని చెప్పుకునే దాంట్లో తప్పేం లేదు. దీంట్లో భాగంగానే మొన్ననే కురువళ్ళు, మరి వడ్డేవాళ్ళు, తర్వాత యాదవులు వీళ్ళంతా భారీ ర్యాలీ పెట్టి మరి వాళ్ళు మా బలం ఏదో చూడాలా, లే మాకు టికెట్లు ఇవ్వాలా, ఎంపీ టికెట్లు, ఆ టికెట్లు, ఈ టికెట్లు అని వాళ్ళంతా చూపించినారు. దీంట్లో మరి మాదిగ దండారా మాదిగోళ్ళు ఈ జిల్లాలో మొత్తం రాష్ట్రంలోనే మనము అనంతపురం జిల్లాలోనే మాదిగోళ్ళు ఎక్కువ ఉండేది. మరి కర్నూలులో తక్కువ ఉండారు, నెక్స్ట్ పోయినా రాయలసీమలోనే ఎంతో కొంత ఉన్నారు, ఇంకా అక్కడ పోతే అంత మాలలు ఎక్కువ. ఇంతమంది రాష్ట్రంలోనే జిల్లాలోనే ఉండే మా మాదిగోళ్ళు ఎక్కువ కాబట్టి మన బలం ఏదో చూపించాలని, మన బలం చూపిస్తే భవిష్యత్తులో మన పిల్లలపైన జరుగుతున్న అత్యాచారాలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, చదువు పట్ల నిర్లక్ష్యం కావచ్చు, సీట్ల విషయంలో కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఇట్లా కొంత నెగ్లిజెన్స్ చేయకుండా, అంటే తాస్కారం లేకోకుండా చేస్తారనే ఉద్దేశంతోనే మన బలం చూపించాలని చెప్పని మనము ఈ మాదిగల మహాసమ్మేళనం అని పెట్టాం. ఈ మాదిగ మహాసమ్మేళనం రేపు ఉదయము పది గంటలకి జిల్లా పరిషత్ ముందు అంబేద్కర్ విగ్రహం దగ్గర. ఈ మాదిగ మహాసమ్మేళనానికి అందరూ రావాలని చెప్పని ప్రతి గ్రామంలో ఇట్లా చెప్తూ వాల్ పోస్ట్ రిలీజ్ చేస్తూ కరపత్రాలు పంచుతూ దాదాపుగా రేపు వేల మంది వస్తారు. కొన్ని వందల తప్పట్లతోన మనం జిల్లా పరిషత్ ముందు అంబేద్కర్ విగ్రహం నుంచి అంబేద్కర్ భవన్ ఉంది సాయినగర్లో ఆట వరకు ఆడ స్టే చేసినాం. ఆడ వేల మంది. రేపు జరిగే మహా సమ్మేళనాన్ని వెంటనే జయప్రదం చేయండి. రేపు జరగబో మహా సమ్మేళనాన్ని వెంటనే తరలి రండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ దగ్గరకు, తరలి రండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ దగ్గరకు, తరలి రండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరకు, తరలి రండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం గారి దగ్గరకు. విజయవంతం చేయండి మహాసమ్మేళనాన్ని వెంటనే, విజయవంతం చేయండి మాదిగ మహాసమ్మేళనాన్ని వెంటనే, విజయవంతం చేయండి మాదిగ మహాసమ్మేళనాన్ని వెంటనే. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. మాదిగ గారి నాయకత్వం, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. ఈరోజు అనంతపురం రూరల్ రాచానపల్లి గ్రామంలో రాచానపల్లి గ్రామంలో పాటు సదాశివ నగర్లో ఉన్న మాదిగ కులస్తులందరూ మరి వైస్ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో అయితేనే, సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలోనైతేనే, అదేవిధంగా సదాశివనగర్ రాయుడు గారి ఆధ్వర్యంలోనైతేనే, మా కమిటీ రూరల్ అధ్యక్షులు మరి మల్లరాయుడు గారి ఆధ్వర్యంలో అయితేనే, మరి మున్నా గారు, అదేవిధంగా సోములతెట్టి మా సీనియర్ నాయకులు, మరి గత ఇరవై సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ పనిచేస్తూ ఈరోజు పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్న తమ్ముడు సోములతెట్టి నాగరాజు గారి ఆధ్వర్యంలో అయితేనే, మరి రాయుడు, రామాంజీ వీళ్ళందరూ కలిసి రేపు జరగబోవు మాదిగ మహా సమ్మేళనం ఉదయం పది గంటలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం నుంచి భారీ ర్యాలీ జరగబోతుంది. దాదాపుగా వందలాది తప్పట్లతో మరి ఊరేగింపు, వేలాది మంది ఊరేగింపుతోన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం నుంచి మరి టవర్ క్లాక్ మీదుగా మరి సాయినగర్లో ఉన్న ఎనిమిదో క్రాస్లోన్న అంబేద్కర్ భవన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి మరి మాదిగ మహాసమ్మేళనం, మాదిగల యొక్క బలము, మాదిగల యొక్క నైతిక ధైర్యాన్ని నూరిపోయడానికి, మాదిగల పైన జరుగుతున్న అత్యాచారాలు, అరాచకాల పైన ఎదుర్కోవడానికి మన బలం ఎంత ఉందో మనం చూపిస్తే కానీ ఆఫీసర్లు కానీ, అవతల వర్గం వారు కానీ, లేదా జమీందారులు కానీ, దౌర్జన్యపరులు కానీ ఒక మెట్టు దిగే పరిస్థితి ఉన్నందున వెంటనే రేపు జరగబో కార్యక్రమానికి మీ అందరూ వేలాదిగా తరలి వచ్చి రేపు జరగబో మాదిగ మహా సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ పేరు పేరున రాచేపల్లి నివాసులకు, మహిళలకు, అదేవిధంగా విద్యార్థులు మరి బాగా పెద్ద ఎత్తున రాచేపల్లిలో వచ్చారు, పిల్లలు కూడా మరి విద్యార్థులు, అదేవిధంగా రా మరి సదాశివనగర్లో ఉన్న మరి వారికి కూడా తప్పకుండా విచ్చేసి, తమ్ముడు ఇక్కడే వచ్చాడు మరి సదాశివనగర్ మన సోములతోటి నాగరాజు గారు, ఆయన కూడా ఇప్పుడు పోయి అక్కడ మరి రేపటికి వచ్చే ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా తప్పట్లతో పాటు ఇంటికిద్దరు చొప్పున రేపు అంబేద్కర్ విగ్రహం జిల్లా పరిషత్ ముందున్న అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి అక్కడి నుంచి ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసి మేము చేసే విందు భోజనం రెండు రకాల భోజనాలు చేశాము. ఒకటి వెజిటేరియన్ చేశాము, రెండోది నాన్ వెజ్ చేశాము. భోజనం చేసుకొని మీరందరూ మన బలం చూపించి ఎవరింటికి వాళ్ళు వస్తారని సందర్భంగా మీ అందరికీ పేరు పేరున మరొకసారి సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా. చేయండి రేపు జరగబో మహా సమ్మేళనాన్ని విజయవంతం చేయండి. రేపు జరగబో మాదిగ మహా సమ్మేళనాన్ని విజయవంతం చేయండి. రేపు జరగబో మాదిగ మహాసమ్మేళనాన్ని.
రేపు జరగబోయే మాదిగ మహాశైల సమ్మేళనానికి రాచానపల్లి గ్రామం నుండి ఇంటికి ఇద్దరు రావాల్సిందిగా కోరుచున్నాము. అందరూ స వచ్చి స మాదిగ మహాశైల సభ విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
జనవరి ముప్పై ఒకటో తారీఖు జరగబోయే మాదిగ మహాసమ్మేళనానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నామని చెప్పి మా రాచనపల్లి గ్రామం నందు మా ఉప సర్పంచ్, మా గ్రామస్తులు, మా సదాశివన్ కాలనీ కాలనీ నాయకులు అందరూ కలిసి రేపు మా మహాస మహా మహామేళకి తరలిపోతున్నాం. ప్రతి ఒక్కరు మీరు రేపు వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మరొకసారి మనస్ఫూర్తిగా కోరుతున్నా. జై భీమ్, జై హింద్.